పంతొమ్మిది వందల నాలుగులో జపాన్కి రష్యాకి మధ్య యుద్ధం జరిగింది. ఆ సమయంలో రష్యాని జార్ చక్రవర్తులు పరిపాలించేవారు. అలాగే జపాన్ని మికాడో వంశస్థులు, మికాడో రాజరికం కింద ఉండేది పంతొమ్మిది వందల నాలుగులో. ఆ సమయంలో ఏమైందంటే రష్యా అతిపెద్ద యుద్ధ నౌకల సమూహంతో జపాన్ మీదకి దండెత్తింది. ఆ సమయంలో జపాన్ వాళ్ళు చాలా అతి చిన్న చిన్న దీవుల సమూహం అన్నమాట జపాన్ అనేది. అప్పుడు ఆ జపాన్ వాళ్ళు ఏం చేశారంటే దేశంలో ఉన్న ప్రజలందరినీ సామూహికంగా యుద్ధంలో చేరాలనుకున్న వాళ్ళని, ఎవరైతే యుద్ధం చేయాలనుకుంటున్నారో రష్యా మీదకి దేశాన్ని కాపాడుకోవడానికి స్వచ్ఛందంగా రండి అని జపాన్ దేశం పిలుపునిచ్చింది. ఆ సమయంలో అప్పుడు జపాన్ ప్రజలు స్వచ్ఛందంగా యుద్ధంలో పాల్గొని సైన్యాధిపతి దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క నిర్ణయాన్ని తెలియజేశారు. అప్పుడు ఏం జరిగిందంటే ఆ జపాన్ ప్రజలు అతి పెద్ద నౌకల్ని ఎలా పేల్చివేశారు అంటే సముద్రంలో ఆ బాంబుల్ని తడవకుండా ఈదుకుంటూ వెళ్ళి సముద్రం సగభాగం దాకా వెళ్ళి చి చిమ్నీ గొట్టంలో చివరి దాకా పాక్కుంటూ వెళ్ళి అక్కడ ఆ నౌకల్ని దగ్ధం చేశారు. అప్పుడు రష్యా వాళ్ళకి అసలు ఏం అర్థం కాలేదన్నమాట. ఎందుకని అంటే ఎలా బాంబులు పేలిపోతున్నాయి, ఎలా ఉన్న చోట ఉండే నౌకలన్నీ దగ్ధం అయిపోతున్నాయి. అప్పుడు రష్యా దేశం ఓడిపోయింది అతి చిన్న దేశమైనటువంటి జపాన్ చేతిలో. ఎందుకని అంటే యుద్ధం చేయాలన్న కాంక్ష మనలో ఉండాలి. అప్పుడు ప్రపంచం అంతా జపాన్ వైపు తిరిగి చూసింది. అప్పుడు ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా జపాన్ యుద్ధం చేసింది. అది ప్రజలు అనుకుంటే ఏదైనా సాధ్యమే. ఇప్పుడు సైనికులు యుద్ధం చేస్తారు కదా అని చెప్పి మనం మనకి తోచినంత సహాయం మనం చేయాలి భారతదేశానికి. అది గుర్తుపెట్టుకోండి. దేశం ఉంటేనే కదా మనం ఉండేది. అది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. దేశభక్తి ఇక్కడ ఉండాలి. హర హర మహాదేవ్, శంభో శంకర.